హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో సమ్మర్ హాలిడేస్ దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇంకొక ఫ్యామిలీ టూర్ అయితే వేసినాము. మొన్నటి వరకు విజయవాడ పోయి వచ్చినాను. సో మా ఫ్యామిలీ, మా చెల్లె వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మ నాన్న, మా తమ్ముడు, మేమందరం కలిసి తిరుపతికి ఒక 4 డేస్ అయితే ప్లాన్ చేసినాం అన్నట్టు. ఇంకా మేము సికింద్రాబాద్లో 7 o'clock evening అంటే సండే రోజు మేము నారాయణాద్రి ఎక్స్ప్రెస్కి బయలుదేరినాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి తిరుపతిలో మేము ట్రైన్ దిగినాము. అక్కడ నుండి ఏసీ బస్లో కొండపైకి వచ్చినాం అన్నట్టు. ఇంకా కొండపైకి వచ్చేటప్పుడు అయితే కొంచెం దూరం వచ్చిన తర్వాత మధ్యలో మాత్రం ఈ బ్యాగ్స్ చెక్కింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అన్నట్టు. బస్సులో ఉన్న వాళ్ళందరూ దిగాలి, మనం తీసుకెళ్ళిన బ్యాగులన్నీ అన్నీ చెక్కింగ్ అయిన తర్వాతనే మళ్ళీ బస్సు ఎక్కాలి. సో చాలా రూల్స్ అయితే ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి తిరుపతిలో. సో రూమ్కి వచ్చిన తర్వాత మేము 2 రూమ్స్ తీసుకున్నాము. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా తలనీలాలు తీసుకున్న వాళ్ళు తీసుకొని, ఇంకా కోనేరులో స్నానాలు చేసుకొని తర్వాత తిరుపతికి వచ్చిన వాళ్ళు స్వామివారి దర్శనం కంటే ముందు వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. సో మేము ఎప్పుడు వచ్చినా కానీ ఈ మధ్యలో స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తున్నాము. ఇంకా కింద మంగపట్నము, ఆకాశగంగా, పాపనాశకంగా ఇంకా చాలా ఉంటాయి అన్నట్టు ప్లేసెస్ చూసేవి. సో మేము ఎప్పుడు మిస్ అవుతున్నాము. ఈసారి అయితే అవన్నీ కవర్ చేయాలనుకుంటున్నాము. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత శ్రీకాళహస్తికి వెళ్ళి కూడా దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అవుతాం అన్నట్టు. నిజానికి తిరుపతి రావాలంటే అదృష్టం ఉంటేనే వస్తాము. ఎంతమంది ఎంత కష్టపడతారో అసలు టికెట్స్ దొరక, ట్రైన్ టికెట్స్ కానీ దర్శనం టికెట్స్ కానీ దొరకక ఒక్కొక్కరు 30-40 గంటలు కూడా క్యూ గంటలలో వెయిట్ చేసి మరి దర్శనం చేసుకుంటారు.
తిరుపతికి వచ్చి కూడా దర్శనం చేసుకుని వాళ్ళు చాలామందే ఉంటారు. కంపార్ట్మెంట్లలో 30-40 గంటలు వెయిట్ చేసినా కూడా దర్శనం కాదు పాపం. సో నేను రావడం ఇది 5th time. మాకు కూడా ఒకసారి జరిగింది అన్నట్టు. ఒక 1 డే మొత్తం మేము కంపార్ట్మెంట్లలో ఉన్నాము, దర్శనం దొరకలేదు అసలుకి. సో దేవుడి ఆజ్ఞ ఉంటే మాత్రం ఖచ్చితంగా దర్శనం వస్తుంది. ఓకేనా?